గారిని మన రాజు గారిని కూడా కోరుతున్నామండి. రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే తోలేటి శ్రీని గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నామండి. వారా వసంతరావు గారిని వచ్చి కండువా కప్పించుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఇచ్చిన వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే వార పంట అప్పారావు గారు, మిత్తనాల బోరయ్య గారు, కారి యేసు గారు, కారి గంగరాజు గారు, కారి వెంకట గారు, సిద్ధార్థ వెలమర్తి శ్రీనివాసరావు గారు, వెలమర్తి దొరబాబు గారు, వెలమర్తి ధనబాబు గారు, వల్లు వెంకన్న గారు, అలాగే చిన్నదొడ్డిగుంట వాస్తవ్యులు దొమ్మేటి శ్రీని గారు, కొట్టు దుర్గయ్య గారు, శ్రీని గారు, ఉద్దండరావు శ్రీని గారు, అలాగే పంట రమేష్ గారు, యాగా సీతయ్య గారు, మల్లెల ముసలయ్య గారు, పంట మణికంఠ గారు, యాగా సతీష్ గారు, పంట యాగా వెంకటరమణ గారు, యాగా చంటిబాబు గారు.
సత్యబాబు గారు రెండు బస్సులు పంపిస్తా అన్నారు ఇక్కడికి. రెండు బస్సులు ఎక్కడ సరిపోతాయి? ఐదు బస్సులు రావాలి ఈ గ్రామం నుంచి. రేపు మోడీ గారి మీటింగ్కి ఐదు బస్సుల్లో కార్యకర్తలు బయలుదేరి రావాలని నాని గారిని, అమృత ప్రసాద్ గారిని దానికి తగిన ఏర్పాట్లు చేసుకోమని ఐదు బస్సులు పంపిస్తాం. కార్యకర్తలు అందరూ బయలుదేరి రేపు మోడీ గారి మీటింగ్కి వచ్చి, మోడీ గారి మీటింగ్ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ ఉంటారు. ఆ సమావేశాన్ని విజయవంతం చేయమని మీ అందరికీ సవినయంగా కోరుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా నడిపించిన కార్యకర్తలందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై భారతీయ జనతా పార్టీ.
అలాగే మాజీ సర్పంచ్ ఒట్టుకూరు సాయి చంద్రరావు గారు కూడా వేదిక మీద రావాల్సి కోరుతున్నాం. వెంకట సత్య సాయి ప్రసాద్ గారు కూడా రావాల్సి కోరుతున్నాం. అలాగే ఒట్టు ఒట్టుకూరు వెంకటేశ్వర గారు.
పది నిమిషాలు పది నిమిషాలు కామ్గా ఉండండి దయవుంచి. పది నిమిషాలు అందరూ.
ఎమ్మెల్యే గారు వస్తున్నారు. స్వాగతం పలుకుతున్నారు.